అతి ముఖ్యమైనటువంటి ఒక రెండు బిల్లులు తేవడం జరిగింది ఒకటి ఆంధ్రప్రదేశ్ ప్రివెన్షన్ ఆఫ్ డేంజరస్ యాక్టివిటీస్ ఆఫ్ బూట్ లెగ్గర్స్ డెకాయిడ్స్ డ్రగ్ అఫెండర్స్ గోండాస్ ఇమ్మోరల్ ట్రాఫిక్ అఫెండర్స్ అండ్ ల్యాండ్ గ్రాబర్స్ యాక్ట్ టూ ట్వంటీ ఫోర్ రెండో అధ్యక్ష ది ఆంధ్రప్రదేశ్ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ రెండు వేల ఇరవై నాలుగు అధ్యక్ష ఈరోజు సభలో మీరు ఆందోళన చూశారు బయట కూడా ఇదే ఆందోళన ఉంది ఎప్పుడైనా సరే ఏ దేశమైనా ఏ రాష్ట్రమైనా లా అండ్ ఆర్డర్ ఆ రాష్ట్రంలో శాంతి భద్రతలు సురక్షితంగా ఉంటే అక్కడ అభివృద్ధి జరుగుతుంది ప్రజలకు కూడా ఒక ప్రశాంతత ఉంటుంది ఎప్పుడు కూడా దేశ భయపడుతూ భయపడుతూ బతకాలంటే అదే మరి మనకు రక్షణ లేదని అభిప్రాయం వస్తే అక్కడ ఏమాత్రం కూడా అభివృద్ధి నోచుకునే పరిస్థితి రాదు ఇప్పుడే సీనియర్ మెంబర్ బుచ్చేచౌరి గారు మాట్లాడినప్పుడు ఇండస్ట్రీ వస్తే ఎంప్లాయ్మెంట్ వస్తుంది ఇండస్ట్రీస్ రావాలంటే పెట్టుబడులు రావాలి అదే మరిగా ఈ రోజు నాగరిక ప్రపంచంలో అనేక విధాలుగా మనం అందరం నాలెడ్జ్ ఎకానమీకి వెళ్ళిపోతున్నాం టెక్నాలజీని ఉపయోగించుకునే పరిస్థితికి వచ్చాం దీనివల్ల ఎక్కడికక్కడ ఒక ప్రశాంతమైన వాతావరణం తేవాలంటే పటిష్టమైనటువంటి చర్యలు కూడా అవసరం దీనికి బ్యాకింగ్ కూడా అవసరం